ఇదేంట్రా డాక్టర్ లాగా రాసావు అని బ్యాడ్ హ్యాండ్ రైటింగ్ శాంపిల్ చూపించి ఎప్పుడూ అనకండి. వాస్తవానికి డాక్టర్స్ హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది. మెడిసిన్ చదివేటప్పుడు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మిగతా అన్ని ప్రొఫెషన్స్ కంటే ఎక్కువ రాయాలి, ఎక్కువ బొమ్మలు వేయాలి, వాళ్ళ ప్రొఫెసర్స్ని సాటిస్ఫై చేయాలి. కొన్ని వందల వేల కాగితాలు రాసి పేషెంట్ హిస్టరీ అంతా నోట్ చేసుకుని మేబీ కొంతమంది డాక్టర్స్ హ్యాండ్ రైటింగ్, ఆ విషయానికి వస్తే ఏ ప్రొఫెషన్స్ వాళ్ళకైనా కొంతమంది హ్యాండ్ రైటింగ్ బాగుంటుంది, కొంతమంది హ్యాండ్ రైటింగ్ బాగుండదు. అలాగే కోఇన్సిడెన్స్ వల్ల కొంతమంది డాక్టర్స్ హ్యాండ్ రైటింగ్ లేదా హడావిడిలో ఉండి ఎక్కువ కేస్ హిస్టరీ రాస్తూ అలా కోఇన్సిడెంటల్గా ఎక్కడో కొంచెం బాలేని హ్యాండ్ రైటింగ్స్తో కొంతమంది డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్స్ ఉండొచ్చేమో, కానీ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని జనరలైజ్ చేయకూడదు. మెడిసిన్ చేయాలనుకున్న పిల్లలు బాగా రాయండి. బయట ఉన్న సామెత ప్రకారం డాక్టర్స్ లాగా రాస్తే మీరు ఎప్పటికీ డాక్టర్స్ అవ్వలేరు. మీ హ్యాండ్ రైటింగ్ మీరు ఎంత బాగా నేర్చుకున్నారు, ఆ సబ్జెక్టు మీద మీకు ఎంత పట్టుంది అనేది కాగితం మీద తెలియచేసే సాధనం కాబట్టి, సాంకేతిక పరికరం కాబట్టి దాన్ని వీలైనంత స్పష్టంగా రాయాలి. మరీ ఆర్టిస్టిక్గా రాయక్కర్లేదు, ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలాగా రాస్తే ఏ ప్రొఫెషన్లో అయినా మీరు రాణించవచ్చు.